కొబ్బరి నీళ్ళు బాగానే ఉంటాయి. నీళ్ళు అయిపోయినాయి రా.
వ్యూ పాయింట్ చూడండి.
చేయి దెబ్బ తాకింది.
దేనికి దీనికి ఏ చెత్త మొత్తం వేస్తున్నారా కింద.
నమస్తే ఫుడ్ లవర్స్, ఈరోజు మా బాయ్ కాడికి కొబ్బరి బొండాలు తెమ్మనికి వచ్చిన. అయితే ఏమైందంటే <clears throat> నిన్న మార్నింగ్ వచ్చి చూసినప్పుడు చెట్టుకు రెండు మూడు గోళలు ఉండే. ఈరోజు వచ్చి చూస్తే ఒకటే గోల ఉంది, రెండు గోళలు గ్యాప్. మళ్ళీ ఈ గోల కూడా వాళ్ళన్నా తెంపుకోతారేమో అని ఇక నేను వెంకీ లింగస్వామి కలిసి వీళ్ళిద్దరు అక్కడ పని చేసుకుంటూ ఉన్నాం. పట్టుకొని వచ్చిన, పట్టుకొని కొబ్బరి బొండాలు తెంపడానికి వచ్చాం. ఉన్నాయంటావా కొబ్బరి బొండాలు?
పక్క ఉన్నాయా ఇప్పుడు ఆ చెట్టులో? ఎంత దూరం తీసుకొచ్చినావు?
ఏ ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి, ఉంటాయి లింగ, పక్కా ఉంటాయి.
ఏ చెట్టుకి?
ఇది మాదే చెట్టు,
దేనికి ఉన్నాయంట?
ఇది మాదే.
ఉన్నాయా?
మొన్న ఊర్లో తెంపుకోయారంటారా, అందుకే తెంపుతున్నారు, లేకపోతే తెంపుకో
ఈతల చెట్టు ఉంది,
పెద్ద
ఈతల చెట్టు,
ఇది అది మాది కాదు.
ఈతల చెట్టు. ఎక్కెక్కు, మనకడ ఎక్కొస్తా, నువ్వే ఎక్కాలి చెట్టు. అరే కొబ్బరి బొండాలు కానీ మొత్తం చెత్త మొత్తం వేస్తున్నారా కింద. ఒక్క కొబ్బరి బొండం లేదు దీనికైతే.
చాలా పైకి వచ్చేసా. కొబ్బరి చెట్టు మీదకి వెళ్ళి వ్యూ పాయింట్ చూడండి. చాలా పైకి వచ్చేసా.
కాకరే నీ పలుకుతున్నారా? పలుకుతున్నాయి. రెండు కొబ్బరికాయలు, రెండు మూడు కొబ్బరికాయలు. ఇది ఇదొక్కటి, ఇదొక్కటి, ఇంకోటి వస్తా. గిది ఈ రెండింటికి ఇదంతా ఇదంతా ప్రకాశంలో బాయికాడని తీసుకొచ్చిండు. ఏం లేదు, ఉత్తదే ఈడ అంత ఎండిపోయిన గడ్డి తప్ప పచ్చి ఏం లేదు. ఇంకా తెంప ఏం కాదు.
లేవురా
ఏ లేదు, ఇంత దూరం పట్టుకొచ్చినావు అమ్మమ్మ వాళ్ళు బాయికాడని.
అంటే కొన్ని ఉన్నాయి. ఇదే నువ్వు గోల్డ్ లేని వాళ్ళు తెంపుకోయే కదా.
ఏ ఒకటి రెండే, ఒకటి రెండు ఏం సరిపోతాయి ఇప్పుడు? నువ్వు ఒకటి రెండు తెంపిన, రెండు మూడు తెంపిన ఏం సరిపోతాయి? రెండు మూడు తెంపురా, ఏం కాదు.
అవి పిల్లలు. అరే ఇలాగా
కాదు మరి ఇంత దూరం పట్టుకొచ్చినా అమ్మమ్మల బాయికాడ అని చెప్పి.
పలుకుతున్నాయారా? ఓ ఆ పలిగినే పక్కన పెట్టరా. అయితే ఒక్కొక్కటి వేస్తా క్యాచ్ వాటరీ, ఒక్కొక్కటి వేస్తా క్యాచ్ వాటరీ. భయం అవుతుందిరా బాబు చెట్టు మీద. ఒక్కొక్కటి వేస్తున్నా. పట్టినావుగా.
ఏమైందిరా, హెల్మెట్ పడ్డదా?
ఎల్లి పడ్డారు నాయన.
అన్నాకైతే ఏమైనా బాగా
పైకి అది చేసి
చిన్నవాడే దిగుతున్నావా? దిగు దిగు కదరా అసలు ఇంత దూరం ఏ తెంపకం కాడు అసలు లేనప్పుడు రా, పిలవద్దురా.
వాళ్ళు వచ్చి తెంపుకోరు ఇంకా
ఆయన ఇంటికా ఉన్నాడు పిలిపించుకోవచ్చు. ఆ పెద్ద ఎన్ని తెంపినా రెండు మూడు తెంపినాం కాదానికి గీ దానికి ఇద్దరం ఇంటికాడ కూర్చున్నాం, ఇంటికాడ కూర్చున్నాం
చెట్టు మీద ఉన్నప్పుడు
ఇంటికాడ కూర్చుంటే
పిలిపించుకోవచ్చు.
మళ్ళీ ఆడ ఒక్కదాన్ని తెంపితే చేతి బాకించుకున్నాం.
ఇంకో చేయి దెబ్బ తాకింది.
దేనికి దీనికి ఏ వద్దులే.
నొప్పి
కొబ్బరి బొండ చెట్టు ఏది చూపెడు, చెట్టు చూపెడతా ఫస్ట్.
చెట్టు అంగో
ఇక్కడ అన్ని తాటి చెట్లు ఉన్నాయి, ఒక్కటే ఒకటి కొబ్బరి బొండ చెట్టు ఉంది, ఇంకోటి ఉంది, ఇదేమో పక్కింటి వాళ్ళంట.
పక్క చేయని వాళ్ళు
కొట్టు ఒక్కటి ఒకటి కొట్టు నాకు ఈ కొట్టి ఫస్ట్ అయితే ఒక్కటి కొట్టు.
తక్కువ
ఇక మొత్తానికి అయితే ఒకటైతే కొబ్బరి బొండం దొరికింది. బాగున్నాయి రా రే రకి, బాగున్నాయి. ఇంకో రెండు కొట్టు ఇంటికి తీసుకో,
రెండు మూడు ఎడగొట్టావు ఆడ లేవుగా ఉన్నాయని చెప్పుకోరు, ఇంకేడ కొట్టాం.
లేకుండా కొట్టు. మనం ఇంత దూరం తీసుకోవచ్చు, ఒక్కటైతే నాకే సరిపోదు ఒకటి.
అరే ముగ్గురికి అయితే ఒక్కొక్కటి చాలు కదా.
ఇంకోటి కొట్టు, ఇది ఒక్కటి ఏం సరిపోతుంది? ఇంత దూరం తీసుకోవచ్చు, పది కిలోమీటర్ వచ్చినాం.
నేను నేను మొన్న పొద్దుగాల చూస్తే ఉన్నాయి, ఈరోజు పొద్దుగాల చూస్తే కొబ్బరి బొండాలు మాయ
మీరు తాగుతారా? తాగుతాను.
తాగదా? ఒకే తాగుతాయి.
ఏ రెండే ఉన్నాయి ఈడ, ముగ్గురు కదా.
రెండు ఉన్నాయి కాబట్టి రెండు
చాలా రా, ఇంత దూరం వచ్చినందుకే ఒక్కటైనా దొరికింది ఫైనలీ.
సమర్పించేవారు గ్లూకోజ్.
ఏం చేద్దాం ఇక, ఒక్కటైనా తాగాలి, లేకుంటే ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోతుంది. కొబ్బరి నీళ్ళు బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి కదా. ఇంకా ఈ చెట్టు బాగుంటుంది కదా, ఎందుకంటే ఇది మంది కాదు.
కొబ్బరి నీళ్ళు బాగుంది, ఇటు బాగుంటుంది. మనం మనం కాదు చెప్పడం మనం తప్పు.
మంచి బాడబే పనే బే కొట్టమంట
అవునా?
అందరికి
ఇది తెంపిందే రెండు కొబ్బరికాయలు
కమ్మ.
తాగేసే.
తాగుతున్నా, నువ్వు తాగి మరి
నీళ్ళు అయిపోయినాయి రా, అయిపోయినా నీళ్ళు తాగుతున్నా.
బాగున్నాయి నీళ్ళు.
బాగానే ఉంటాయి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు బాగానే ఉంటాయి.
ఇంకా కొన్ని రోజులు అయితే మురిగిపోతారు ఇవి.
ఇలా ఇప్పుడు కొబ్బరి వెళ్తా అంటావా?
ఎంత
లేదు లేదు,
ఎలాగా?
అలా
కొన్ని రోజులు పడుతుంది కొబ్బరి నీళ్ళు. ఇటు సైడ్ ఇంకో గోల బాగున్నాయి అని వాడు తెంపుకుపోయిండు. ఎక్కడ ఎక్కడ కొట్టుకొని పోయినట్టు డైరెక్ట్.
కాదు ఇప్పుడు మొత్తం చిన్న ఉన్నప్పుడు మనం ఈడికి వచ్చేది ఈ చెట్టు కాడే కదా వచ్చేది.
చిన్న ఉన్నప్పుడు అప్పుడు వచ్చేది.
పోరగాళ్ళకి చెప్తే మొత్తం ఆగమే ఇక, ఊర్లో తెలిసింది అనుకో చెట్టు ఆగమే ఇక.